Hello friends, welcome to my channel. ఈరోజు మనము మునగాకు స్పెషల్ మునగాకు చికెన్ చూద్దాము. అయితే ఫస్ట్ ఆఫ్ ఆల్ మనము మునగాకు చికెన్ చూసే ముందు మునగాకులో ఏమేమి ఔషధాలు ఉన్నాయి, ఏమేమి ప్రోటీన్స్ ఉన్నాయి మనము తెలుసుకుందాము. మునగాకులో మనకు విటమిన్ ఏ మరియు సి పుష్కలంగా ఉంటాయి. అలాగే వీటిలో మనకి కాల్షియం, ఫాస్ఫరస్, ఐరన్ కూడా మునగాకులో పుష్కలంగా ఉంటాయి. మునగాకు మనకి బ్లడ్లో షుగర్ లెవెల్స్ని తగ్గించి మధుమేహాన్ని కూడా అదుపులో ఉంచుతుంది. మరియు పీసీఓడి, పీసీఓఎస్కి ఉన్న వాళ్ళకి ఈ మునగాకు చాలా చక్కగా పనిచేస్తుంది. అయితే మనము ఈ చికెన్ ఎలా చేసుకుందామో చూసుకుందాము. ముందుగా ఈ మనకి మునగాకులని కడిగి ఆరబెట్టుకోవాలి. అలాగే చికెన్లో మనకి ఉప్పు, కారం, మసాలాలు అన్నీ కలిపేసి పెట్టుకోవాలి. ఒక హాఫ్ అన్ అవర్ వరకు నానబెట్టుకోవాలి. కడాయి తీసుకొని నూనె వేసుకొని అందులో మనకి మసాలా దినుసులు ఉంటాయి కదా, అన్నీ ఇమేజ్లో చూపించినట్టుగా అవన్నీ మసాలాలు ఆయిల్లో వేసుకోవాలి. వేసుకున్న తర్వాత మనకి అదేవిధంగా ఆనియన్స్ తీసుకొని ఒక పెద్ద సైజు ఆనియన్ తీసుకొని ముందుగా కట్ చేసి పెట్టుకున్నాను. అది నూనెలో వేసుకొని అది బ్రౌన్ కలర్ వచ్చే వరకు వేయించుకోండి. మళ్ళీ తర్వాత ఇందులోనే కొద్దిగా పసుపు తీసుకోండి. పసుపు తీసుకొని మంచిగా కలపెట్టి దానిని మనకి ఆనియన్స్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు వేయించుకోవాలి. అలా అయితే మనకి కర్రీ చాలా బాగా టేస్ట్ వస్తుంది. ఈ తర్వాత మనకి దీంట్లోనే మనకి ముందుగా కడిగి పెట్టుకున్నాం కదా మునగాకులు, అవి తీసుకోండి. ఇవి అన్నీ కొంచెం ఫ్రై అవ్వాలి, మొత్తం అంతా వాటర్ లేకుండా పోయేదాకా వేయించుకోండి. అయితే ఈ చికెన్లో మనం ముందుగా ఈ మునగాకుని ఇలా వేయించి తీసుకుంటేనే చాలా టేస్టీగా వస్తుంది. ఇదంతా వేగిపోయాక మనకి ముందుగా మనం కలిపి పెట్టుకున్నాం కదా చికెన్, మ్యారినేట్ చేసుకున్నాం ఒక హాఫ్ అన్ అవర్ ముందు, ఆ చికెన్ని ఇందులో వేసుకోవాలి. చికెన్ని వేసుకోవాలి. చికెన్ని బౌల్లో తీసుకొని మంచిగా కలియబెట్టండి. దానిని కింద వరకు కలియబెట్టేయాలి. అంతా కలిసే విధంగా కలిపెట్టాలి. దీని తర్వాత మనకి మూత వేసుకోవాలి కొద్దిసేపటి వరకు. ఇలా మనము వీడియోలో చూపించే విధంగా కింద నుండి కలియబెట్టాలి. ఆకులు అవన్నీ అన్నీ కలిసే విధంగా కలియబెట్టాలి. ఇలా కొద్దిసేపు ఒక 10 నిమిషాలు మూత వేసుకొని మరిగే వరకు ఉంచాలి. అలా మరుగుతున్నప్పుడు మనకి చికెన్లో వాటర్ వస్తుంది కదా, ఆ వాటర్తోనే చికెన్ ఉడికిపోతుంది, మంచిగా స్మూత్గా వచ్చేస్తుంది.
15 నిమిషాలు.
ఇలా ఎంతో రుచికరమైన మనకి చికెన్ అనేది రెడీ అయిపోతుంది. ఓకే, మునగాకు చికెన్ రెడీ అయింది. ఇప్పుడు దీనిని మనం టేస్ట్ ఎలాగా ఉందో చూద్దాము. మా పిల్లలైతే చాలా ఇష్టంగా తిన్నారు. మీ పిల్లలకి కూడా పెట్టండి.
వావ్, సూపర్ బాగుంది, టేస్ట్ బాగుంది. మునగాకు చికెన్, మునగ చికెన్ ఈరోజు బాగా చేసింది. కొంచెం డ్రై అయింది కానీ సూప్ మంచి టేస్ట్ వచ్చింది. మీరు కూడా ట్రై చేయండి. ఇంట్లో పిల్లలు ఉంటే మాత్రం ఇష్టంగా తింటారు. Thank you.
Video కనుక నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.